అవని అయితే తనకి జాబ్ వచ్చిందని చెప్పనని ఇంక అందరూ భోజనం చేస్తూ ఉంటే ఇంకా చాలా సంతోషంగా తీసుకొచ్చి అందరికీ స్వీట్స్ పంచుతుంది. ఇంకా అందరితో పాటే ఇంకా అక్షయ్ కూడా తీసుకుంటాడు. ఇంకా ఇప్పుడు అవని అక్క ఇంత సంతోషంగా స్వీట్స్ ఇస్తూ ఉంటే నాకు అస్సలు నచ్చట్లేదు, దీన్ని ఏదో ఒక విధంగా చేయాలి అని చెప్పనని ఇంకా పల్లవి అయితే అవునక్క నీకు ఈ స్వీట్లు బావకి జాబ్ నీకంటే పెద్ద జాబ్ వచ్చిందని ఇస్తున్నావా, లేదంటే బావకి అక్కడ పెత్తనం చలాయిస్తని చెప్పనని ఇస్తున్నావా అని చెప్పని అంటుంది. ఇంకా దానికి తోడు శ్రేయ కూడా అయితే అంటే బావగారి కంటే కొంచెం స్థాయి ఎత్తులో ఉంటుంది కదా, అందుకని నాకంటే డౌన్లో ఉన్నాడు అని చెప్పనని బావగారిని అవమానించడానికి ఈ జాబ్లో చేరింది అని చెప్పని శ్రేయ చెప్తుంది. ఇంకా పల్లవి అయితే అవని ఇంకా చాలా బాధ పెట్టి ఉంటుంది. ఇంకా అక్షయ్ అయితే ఇంకా భోజనం దగ్గర నుంచి లేచి నేను ఆ జాబ్కి రిజైన్ చేయాలనుకుంటున్నాను, ఇంట్లోనే తన మొహం చూసి ఉండలేకపోతున్నాను, అలాంటిది ఇంకా అక్కడే ఉండి జాబ్ చేయాలి అంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి అనేటప్పటికీ ఇది కదా నాకు కావాల్సిందని చెప్పనని పల్లవి అయితే చాలా సంతోషపడుతుంది అట అవని అక్షయ్లో. ఇంకా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పనని ఇంకా రూమ్లోకి వెళ్ళి ఇంకా తను ఫ్రెష్ అవ్వాలని చెప్పని అనుకుంటూ ఉంటే ఇంకా అవని అయితే తన యూరిన్ బాటిల్ తీసుకొని వచ్చి వస్తుంది. ఏంటిది పల్లవి అని చెప్పనని. అప్పుడు ఇంకా అవని అయితే ఇంకా అనేటప్పటికీ ఇన్ని రోజులు నువ్వు కడుపుతో ఉన్నావని చెప్పనని నువ్వు ఎన్ని వేషాలు వేసినా నేను సర్దుకుంటూ వచ్చాను, ఇప్పుడు అసలు విషయం అందరికీ తెలియాలని చెప్పనని ఇంకా పల్లవిని అయితే లాక్కొని అయితే ఇంకా అందరి దగ్గరికి వెళ్తుంది. ఇంకెళ్ళిన తర్వాత ఎందుకు తన్ని ఆ విధంగా లాగుతున్నావు అని చెప్పి శ్రేయ అడిగితే ఇంకా ఒక్క చూపు చూసిన తర్వాత ఇంక శ్రేయ గమ్ముగైపోతుంది. ఇంకా పార్వతికి అందరికీ అయితే పల్లవి కడుపుతో లేదు, దాన్ని పెట్టుకొని నాటకం ఆడుతుంది అని చెప్పనని ఇంక అందరికైతే మొత్తం నిజం చెప్పేస్తుంది. ఇంక చెప్పేసిన తర్వాత కమలైతే ఇప్పుడు దాకా నువ్వు కడుపుతో ఉన్నావు అని చెప్పని నన్ను నాటకం ఆడిచి ఇంట్లోకి వచ్చావు మొన్న కూడా, ఇప్పుడు ఆ కడుపే లేనప్పుడు నువ్వెందుకే నా ఇంట్లో అని చెప్పి ఇంట్లో నుంచి గంటేస్తా.